అంటే చూస్తూ ఉన్నా చూడని వానికి మళ్ళీ ఈ ప్రాణుల యొక్క కర్మలు పరమాత్మని బంధిస్తాయా? నా నిబధ్నంతి, బంధించవుగాక బంధించవు అంతే. సూర్య భగవానుణ్ణి మనం చూస్తున్నాం, అలాగే పంచభూతాలు చూస్తున్నాం. సరే, మరి మనం ఆచరించేటువంటి కర్మల తాలూకు ఫలితాలు పంచభూతాలకు అంటుతున్నాయా? లేవు. సూర్య భగవానుడికి అంటుతూ ఉన్నదా? లేదు. చంద్రుడికి అంటుతూ ఉన్నదా? లేదు. రాత్రి పగలకు అంటుతూ ఉన్నాయా? లేవు. కాలస్వరూపుడైనటువంటి భగవంతుడు అంటే కాలానికి అంటుతూ ఉన్నాయా? లేవు. కాబట్టి ఇక్కడ నా నిబధ్నంతి, పరమాత్మని అంటావు. మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం హేతునా అనేన కౌంతేయ జగత్ విపరివర్తతే అంటున్నారు పరమాత్మ. ఇప్పుడు నా యొక్క అధ్యక్ష స్థానంలోనే, నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ఈ ప్రకృతి ఏదైతే ఉన్నదో, ఈ ప్రపంచం ఏదైతే ఉన్నదో, సకల చరాచర సృష్టి ఏదైతే ఉన్నదో సూయతే సృష్టించబడుతూ ఉన్నది. అనేన హేతున, ఈ కారణం వలన జగత్తు విపరివర్తతే, పరిభ్రమిస్తూ ఉన్నది, తిరుగుతూ ఉన్నది. ఇప్పుడు రంగుల రాట్నం ఉన్నది. రంగుల రాట్నంలో కూర్చున్నామండి మనం. మన ప్రమేయం.